నమస్తే. చాలా రోజుల తర్వాత మా నాన్నమ్మ కాచిన పప్పుచారు సూపర్ ఉంటుంది కదండి. ఈ ముసలోళ్ళు పెద్దోళ్ళు ఏం చేస్తారో కానీ వాళ్ళ చేతిలో మాత్రమే తెలియదు, కానీ మనం చేసిన పప్పుచారు కంటే వాళ్ళు చేసిన పప్పుచారు చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఎందుకో మరి నేను చేశాను రెండు మూడు సార్లు, కానీ అంత టేస్టీగా ఉండదు. వాళ్ళు చేసింది మాత్రం బాబా సూపర్ అంటే లొట్టలు వేసుకొని తినేస్తాను. అండ్ మా నాన్నమ్మ వస్తూ వస్తూ మా నాన్నమ్మ వస్తూ వస్తూ ఏం తెచ్చింది అనుకున్నారు? వడియాలు తెచ్చిందండి. కొన్ని ఎక్కువ తేవచ్చు కదా అంటే మీరు చేసుకోవాలి అంటుంది. ఏ ఆయిల్లో ఫ్రై చేస్తా. ఎన్ని డేస్ అని తెలుసా, అయితే ఇంకా కొన్ని సంవత్సరాలు అయిపోయింది మా మమ్మీ చేయట్లేదు ఈ మధ్య. సూపర్ టేస్టీ వడియాలు, స్నాక్స్, సైడ్ పప్పుచారు, పెరుగు, దేనికైనా సూపర్ ఉంటాయి కదా. ఎన్ని కుర్కురేలు చిప్స్ వచ్చినా మన ఏమంటారు వడియాలకి సాటి రాదు. మీరేమంటారు? కరెక్టే కదా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టుడే మా డిన్నర్ వచ్చేసి ఆలూ కర్రీ అండ్ చపాతీ. ఇప్పుడే తీసిన స్వీట్ పొటాటో, నానమ్మ కాచిన పప్పు చారుతో కొంచెం నెయ్యి వేసుకొని గుమ్మరి చేస్తే ఇంకా చూసుకో సమీరంగా వా వా వా. ఇంకా లాగించేద్దామా? ఎమ్మి ఎమ్మి నా ఫేవరెట్ ఎమ్మి ఎమ్మి వడియాలు లేకపోతే ఎలా? వేసేసుకుందాము. ఓకేనా? నచ్చిందా? ఇంకా వేడివేడిగా తినేద్దాం. ఒక చాయ్ చేర్చుకో. ఎంతైనా ఇలా వేడి వేడి అన్నంలో ఇలా తింటూ ఉంటే వావ్ సూపర్ ఉంటుంది కదా. సూపర్.